హాయ్ అండి అందరికీ. మేమందరము భవానీ అమ్మవార్ల irumudi కట్టుకొని విజయవాడ వెళ్తున్నామండి. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
irumudi కట్టుకుంది నవంబర్ 18 అండి. ఆ రోజు మూడో కార్తీక సోమవారము. ఆ రోజు పొద్దున్నే గుడికి వెళ్ళామండి. 7 గంటలకు రావుకోలము, అందుకని మేము 7 గంటలలోపే irumudi కట్టించుకోవాలని పొద్దున్నే 6 కల్లా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారిది కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ అండి. అక్కడే ఆంజనేయుల స్వామి, శివయ్య స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవ స్వామి అందరూ ఉన్నారండి. మేము ఆ రోజు శివయ్య స్వామికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసామండి. చాలా సంతోషంగా అనిపించింది. మేము ఊరి దగ్గర నుంచి అమ్మవారిని కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఎవరిని పిలవలేదండి. ఎందుకంటే పైన ఇంటి వరకు పని జరుగుతుంది, ఇల్లంతా కొంచెం దుమ్ముగా పడుతుంది. అలాగే అమ్మ వాళ్ళు కూడా నాన్న, అన్నయ్య అలాగే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారండి. వాళ్ళకి మళ్ళీ పూజ భిక్ష అది కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము పిలవలేదండి. irumudi అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు తిరుగుతున్నామండి ఇరుముడితోటి. మేము లోపల అమ్మవారికి అఖండ దీపం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారి పాదాలకు నమస్కరించి తాంబూలం పెట్టి అమ్మవారి ఆశీర్వచనం తీసుకొని irumudi కట్టించుకోవడం మొదలుపెట్టామండి. ఇక్కడ ముందుగా అయితే మాకు మా చిన్న స్వామి వర్షితకి irumudi కడుతున్నారండి. మా స్వామి వాళ్ళ కాలేజీలోనే అక్క పనిచేసిద్దండి. మా స్వామి అక్క అని పిలుస్తారు. ఆ అక్క పాపం మాకంటే ముందే వచ్చేసి మా కోసం ఎదురు చూస్తూ ఉంది.
చెప్పు నామాలు. జై దుర్గా, జై కాళీ,
అన్నీ ఇంకా అక్కే
జై జై కాళీ,
జై చండీ,
చేసేసింది మాకు.
జై జై చండీ, జై జై అంబ, జై జై దుర్గా, జై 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 దుర్గా, జై జై కాళీ, జై జై చండీ, జై జై అంబ.
జై అంబా, జై దుర్గా, జై భవాని మాతకు జై, ముగ్గురమ్మ మోరటమ్మకు ఆదిపరాశక్తికి జై దుర్గా, జై కాళీ, జై చండీ, జై అంబా.
ఇంకా ఇక్కడ మా చిన్న స్వామికి అయిపోయిందండి. మా పెద్ద స్వామి వర్ణిక స్వామికి irumudi కడుతున్నారు. మొదటిగా నేను భిక్ష వేశాను, తర్వాత వాళ్ళ చెల్లెల స్వామి భిక్ష వేసిందండి. మీలో ఎవరైనా వాళ్ళిద్దరి డిఫరెన్స్ తెలిస్తే కామెంట్ చేయండి. చిన్న స్వాములు ఇద్దరికి irumudi కట్టిన తర్వాత నాకు irumudi కట్టారండి. మా పిల్లలు అలాగే నేను మొదటిసారి అండి మాల వేసుకోవడం. అంటే నవరాత్రులు అప్పుడు వేసుకున్నాము, కానీ కుదరక మళ్ళీ తీసివేయాల్సి వచ్చింది. మళ్ళీ వేసుకున్నాము కార్తీక మాసంలో. మా స్వామి అయితే మూడోసారి అండి. అందుకని ఆపడం ఇష్టం లేక కార్తీక మాసంలో వేసుకోవాలని ఖచ్చితంగా అని చెప్పేసి వేసుకున్నామండి. ఇక్కడ కొంతమందికి నెయ్యి టెంకాయ తీసుకెళ్లరంట ఇరుముడిలోకి, కానీ మా స్వామి మేము 2 సార్లు తీసుకువెళ్ళామండి. ఇక్కడ తిరుపతిలో మేము కట్టరంట కొత్తగా.
కానీ మీకు కావాలని చెప్పేసి మేము నెయ్యి టెంకాయలు తీసుకొచ్చుకున్నామండి. మా స్వామి అందులో నెయ్యి పోసి లెక్క పెట్టేస్తున్నాడు. విజయవాడలో ప్రతిరోజు శ్రీచక్రం ఉన్నది కదండి, అక్కడ పైన హోమం జరిగిద్దండి. ప్రతిరోజు ఉదయం పూట 6, 6:30 నుంచి 9, 9:30 మధ్యలో హోమం జరిగిద్దండి. ఆ విషయం చాలామందికి తెలియదండి. ఆ హోమంలో మనం కూడా పాల్గొనవచ్చండి. దంపతులు ఇద్దరికి 1000 రూపాయలు టికెట్ అండి. నేను పంతులు గారితో కూడా మాట్లాడానండి, వారు చెప్పారండి.
జై దుర్గా భవానీ మాతాకు జై, అన్నపూర్ణమ్మ తల్లికి జై, సరస్వతి దేవికి జై.
మేము ఇరుముడిగా కట్టుకున్న ఈ గుడిలోనే వచ్చే నెల అంటే డిసెంబర్ 19వ తారీఖు మహాచండీ హోమం జరిగిద్దంటండి. వాళ్ళు చాలా అంటే చాలా చాలా బాగా చేస్తారంటండి. వాళ్ళు మమ్మల్ని ఖచ్చితంగా రమ్మని అడిగారండి. మాకు ఇబ్బంది ఏమీ లేకపోతే తప్పకుండా వస్తామని అన్నామండి. ఎందుకంటే నాకైతే మాత్రం డిసెంబర్లో ఒక విజయవాడలో జరిగే చండీ హోమానికి వెళ్ళాలని ఉంది. కానీ అప్పుడు కుదిరిద్దో లేదో తెలియదు. కానీ ఇక్కడన్నా ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకుంటున్నాను అండి. అమ్మవారి అనుగ్రహంతో దయ ఉంటే చూస్తానని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్తే మాత్రం చిన్న క్లిప్ అయినా తీసి మీకు పెడతానండి. అక్కడికి గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, వాళ్ళందరూ చెప్తున్నారు. చూద్దాము.
జై మాతా, జై బాలా త్రిపురసుందరి దేవికి, సరస్వతి దేవికి, గాయత్రి దేవికి, లక్ష్మీ దేవికి, చండీ దేవికి, భవాని మాతకు, ముగ్గురమ్మల మూలపటమ్మకు, ఆది పరాశక్తికి జై భవాని, జై దుర్గా.
irumudi కట్టుకున్నాము, కానీ అందరికీ ఒకేసారి అమ్మవారు తలపైన పెడతామని అన్నారు, ఒకేసారి బయలుదేరుదురన్నారు. అందుకని irumudi అందరం మా స్వామి ముందు పెట్టుకున్నారు. ఆ తర్వాత నేను అలాగే పిల్లలు అందరము తల మీద పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాము. ఒక్క నిమ్మకాయల దండ మాత్రం నిజంగా గుర్తులేదండి, అస్సలు మర్చిపోయాను, అస్సలు గుర్తులేదు. తర్వాత గుర్తొచ్చిందండి, చాలా బాధపడ్డాను.
జై చండీ, జై బాలా త్రిపురసుందరి దేవికి, జై సర్వదేవికి, జై గాయత్రి దేవికి, జై లక్ష్మీ దేవికి, జై అమరమ్మ ఆది పరాశక్తికి, జై చండీ మాతకు, జై దుర్గా,
జై దుర్గా, జై కాళీ, జై
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై మాతా, జై జై చండీ, జై జై దుర్గా, జై జై దుర్గా.
తర్వాత ఇంకా పిల్లలు తిరిగి కూడా తలపైన ఇరుముళ్ళు పెడుతున్నారండి. ఈరోజు మా పిల్లల నక్షత్రం కూడా అండి, మృగశిర నక్షత్రం. ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. ముందు రోజంతా కూడా వాన పడుతూ ఉందండి. ఈరోజు కూడా పడిద్ది అని భయపడ్డాను, కానీ ఏ ఇబ్బంది లేకుండా పడలేదండి. వీడియో కూడా తీసుకుంటానో లేదని భయపడ్డానండి, ఎందుకంటే అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఎవరు రాలేదు కదండి. మాకు ఒక జ్ఞాపకంగా ఉండాలి అని చెప్పేసి ఈ వీడియో తీసుకున్నానండి. ఇంకా నేను ఇరుముడికి ఏమేమి కావాలి అవన్నీ చూపిద్దామనుకున్నానండి. కానీ ఆ రోజు ముందు రోజు మార్కెట్కి అంతా వెళ్ళాను. చాలామంది జనాలు ఉన్నారండి అస్సలు. అందులో చిన్న తువ్వర వర్షం పడుతూ ఉంది, అస్సలు కుదరలేదండి. కార్తీక మాసం కాబట్టి జనాలు పువ్వులకి, వర్షాకాలం పడుతుంది కదండి, పువ్వులు ఎంత బాగున్నాయో అండి. మేము ఆ టెంకాయలు ఇక్కడ మరిన్ని తీసుకుంటే కిలో లెక్కిస్తారండి. అవంతా కూడా చూపిద్దామనుకున్నాను మీకు. గాంధీ రోడ్లో ఎప్పుడు ఫుల్గా జనం ఉంటానే ఉంటారండి. చూడండి, మా పక్కన వాళ్ళు ఈరోజు మాల వేసుకుందాము మంచిది అని చెప్పేసి, బాగుంది ఈరోజు అని చెప్పేసి వాళ్ళు మాలాధారణ వేయించుకోవడానికి వచ్చారండి. ఇంకా అమ్మవారి పాట పాడుతున్నానండి. పిల్లలు అందరూ, స్వాములు అందరం ఇంకా పాట పాడి ఇంకా అమ్మవారికి విజయవాడ బయలుదేరుతున్నాం కాబట్టి శరణాలు చెప్పేస్తున్నామండి. ఇంకా పక్కన వాళ్ళందరూ కుటుంబ సమేతంగా మాల వేసుకున్నారు. చాలా చక్కగా ఉందని, బాగున్న అని మాతో కలిసి ఫోటో దిగారండి. కానీ మనసులో చిన్న అమ్మ వాళ్ళు ఎవరు లేకుండా వేసుకున్నామని చిన్న బాధ ఉందండి. కానీ విజయవాడ గుడి దగ్గరికి వెళ్ళినంత వరకు మాకు ఒకరికొకళ్ళు ఒకరికొకళ్ళు ఎంతమంది తోడయ్యారండి. వాళ్ళందరూ మాతో ఎంతో బాగా మాట్లాడారండి. అందరికీ చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. అమ్మవారు ఆ చిన్న బాధ కూడా ఉండకూడదని ఒకరికొకళ్ళు తోడు చేసి పంపించిందేమో అనిపించిందండి నాకైతే. ఇంకా అమ్మవారు మాకు దిష్టి తీసేసి టెంకాయ కొడుతుందండి. అలాగే లోపల నుంచి హారతి బిళ్ళలు వెలిగిస్తూ వాటి మీద దాటించుకుంటూ వచ్చారండి.
మేమందరం irumudi తలపైన పెట్టుకున్న ఆ పంతులు గారు అయితే మాకు పక్క నుండి వీడియో కావాలని మరీ తీపిచ్చారండి. చక్కగా గుర్తుగా ఉండిద్ది అమ్మ అని చెప్పేసి తీపిచ్చారండి. వాళ్ళిద్దరు కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడారు మాతోటి. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. భవాని మాల మొదటిసారి వేసుకునే వాళ్ళకి కొంచెం ఎలా ఉండిద్ది ఏంటి అనేది తెలిసిద్దండి. భవానీ మాల ఎలా వేసుకోవాలి, ఎవరు వేసుకోవాలి అనేది, ఎప్పుడు వేసుకోవాలి, అది పూజా విధానము అన్నీ ఈ వీడియో కంటే ముందు 3 వీడియోలు పెట్టున్నానండి. అవి కూడా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. మాకు విజయవాడలో అమ్మవారి దర్శనంతో పాటు కొన్ని మంచి విషయాలు జరిగాయండి. ఎప్పుడూ దొరికిన అదృష్టం కూడా దొరికిందండి. చాలా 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 సంతోషంగా ఉందండి. మమ్మల్ని అమ్మవారు వెళ్ళి ఇంటికి వచ్చినంత వరకు కూడా ఎంత సంతోషంతో వెళ్ళామో అంతకు మించిన సంతోషంతో తిరిగి వచ్చామండి. అవి ఈ వీడియోలోనే చెప్తామనుకున్నాం, కానీ ఇప్పటికే టైం చాలా ఎక్కువైందండి. అందువల్ల ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఆ విశేషాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పంచుకుంటానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయటం మర్చిపోవద్దండి. Thanks for watching. ఆ వీడియోని కూడా, మిగిలిన వీడియోని కూడా చూసి లైక్ ఇవ్వండి. Thanks for watching once again. ముఖ్యంగా మా ఈ అమ్మవారి దయ అంతా మాకు మా పిల్లల నుంచే కలిగింది.